హాయ్ ఫ్రెండ్స్, భారతదేశం అతి ప్రాచీనమైన ప్రదేశం. మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతి దేశానికి మూల స్తంభాలుగా నిలిచాయి. ఎన్నెన్నో దేశాలు కన్ను తెరవన్నాడు వికసించే మన నేల విజ్ఞాన జ్యోతి అని అన్నాడు మహాకవి. అందుకు నిదర్శనాలు కూడా చాలా ఉన్నాయి. తెలుసుకునే కొద్దీ మరింతగా తెలుసుకోవాలనే ఆసక్తి కలిగించే విషయాలు భారతదేశంలో అనేకం. మన పురాణాలు, ఇతిహాసాలు, శాస్త్రాలు, పద్ధతులు ఇవన్నీ మనకు చాలా నేర్పిస్తాయి. అలాంటి ఒక వీడియో ఈరోజు మీ ముందుంచబోతున్నా. వీడియో చివరిదాకా చూడండి, ఎక్కడా స్కిప్ చేయకుండా. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our today's episode. మన ప్రాచీన పురాణాలు, సంస్కృతికి సంబంధించిన గ్రంథాల ప్రకారం ఎంతోమంది ఎన్నో విధాలుగా పరిశోధన చేసి తేల్చిన విషయం ఏంటి అంటే, భూమి ఈ బ్రహ్మాండానికి కేంద్ర బిందువు. వివిధ మతాలకు చెందిన ఏ గ్రంథమైనా ఇదే విషయాన్ని స్పష్టం చేస్తుంది. పురాతన ఖగోళ శాస్త్రవేత్తలు కూడా ఈ విషయాన్ని నమ్మేవారు. అయితే ఒక చిన్న సందేహం, విశ్వానికి భూమి కేంద్రం అయితే ఈ భూమి కేంద్రం ఏంటి? అంటే ఈ బ్రహ్మాండానికి కేంద్ర బిందువు ఏది, ఎక్కడుంది? హిందూ పురాణాల ప్రకారం మేరు పర్వతం ఈ బ్రహ్మాండానికి కేంద్ర బిందువు. బంగారు నగలో మెరిసిపోతూ ఉంది మేరు పర్వతం. మనం మన దేవాలయాలు, బౌద్ధ ఆలయాల గోపురాలపై కలశం చూస్తూ ఉంటాం. ఈ కలశం రూపం మేరు పర్వతం ఆకారంలో ఉంది అని కొన్ని పురాణాలు చెబుతూ ఉంటాయి. మరి ఆ మేరు పర్వతం ఎక్కడుంది? ప్రాచీన పురాణాల ప్రకారం మేరు పర్వతం భారతదేశంలోని ఉత్తర దిక్కున ఉన్న హిమాలయాల్లో ఉంది. ఈ పర్వతం చాలా విశాలంగా పెద్దదిగా ఉంటుంది. ఎంత పెద్దగా అంటే పాతాళంలోకి కూడా చొచ్చుకుపోయేంత. అక్కడే స్వర్గం, దేవుళ్ల నివాసాలు ఉన్నాయని నమ్ముతారు. మేరు పర్వతం కింద చుట్టుపక్కల సమస్త దేవీ దేవతలు నివసిస్తారు అని మహర్షులు కూడా నమ్ముతారు. ఇదంతా పుస్తకాల్లోనూ పురాణాల్లోనూ శాస్త్రాల్లోనూ మనం చదువుకున్నది. అసలు నిజానికి మేరు పర్వతం ఎక్కడుంది? అది తెలుసుకోవాలంటే హిందూ తత్వం నుంచి బౌద్ధ తత్వానికి వెళ్ళాలి. బౌద్ధ మతస్థులు కైలాస శిఖరాన్ని మేరు పర్వతంగా భావిస్తారు. వారి శాస్త్రానుసారంగా మేరు పర్వతం 4 భాగాలుగా చీలిపోయింది. ఆ 4 వైపులు 4 ముఖ్య నదులు ప్రవహిస్తాయి. ఈ వివరణ కైలాస శిఖరం పోలికకి అచ్చుగుద్దినట్టుగా సరిపోతుంది. టిబెట్ వాళ్ళు దీన్ని యాక్సిస్ ముండి అంటారు. అంటే దీని చుట్టుపక్కల నలువైపులా బ్రహ్మాండం కలిగి ఉంటుంది అని అర్థం. హిందూ పురాణాల ప్రకారం పరమేశ్వరుడు సతీ సమేతంగా కైలాస పర్వతంపై ఉంటాడని విశ్వసిస్తారు. అలాగే జైన సిద్ధాంతం ప్రకారం మొట్టమొదటి తీర్థంకరుడు రిషబ్ దేవుడు కైలాస పర్వతం నుంచి వచ్చారని నమ్ముతారు. 6638 మీటర్ల ఎత్తులో ఉన్న ఈ పర్వతం హిమాలయ పర్వతం కన్నా చిన్నది. కానీ ఇంతవరకు ఏ ఒక్కరూ కూడా ఈ పర్వతాన్ని అధిష్ఠించలేదు. అందుకు ప్రయత్నించిన వాళ్ళు అందరూ కూడా కొంత ఎత్తుకు వెళ్ళిన తర్వాత ఏదో ఒక కారణం చేత కిందకి జారిపోతారు. వాతావరణం బాగా లేకపోవటము, లేక ఆ వ్యక్తి ఆరోగ్యం క్షీణించడము, కారణం ఏదైనా వారిని మాత్రం ముందుకు వెళ్ళనివ్వదు. కైలాస పర్వతాన్ని అధిష్ఠించే ప్రతి ఒక్కరికి మామూలుగా కన్నా సమయం చాలా త్వరగా గడుస్తుంది. అంటే వారి చేతి గోళ్ళు, జుట్టు చాలా త్వరగా పెరిగిపోతూ ఉంటాయి.
అందుకే సమయాన్ని కూడా కైలాస పర్వతంతో జోడిస్తారు. కొన్ని చిత్రాల్లో మీరు మేరు పర్వతాన్ని చూసిండొచ్చు. ఆ పర్వత పైభాగం బంగారపు రంగులో ఉంటుంది. కానీ మనకు తెలియని విషయాలు, రహస్యాలు ఈ పర్వతంలో చాలా ఉన్నాయి. నిజంగానే మేరు పర్వతం ఈ భూమికి కేంద్ర బిందువా? ఖగోళ శాస్త్రాలపై అధ్యయనం చేసిన పరిశోధకులు కానీ, ఆ తర్వాత 1000 సంవత్సరాలుగా వీటిపై పరిశోధిస్తున్న వాళ్ళు కానీ ఎవరూ దీనికి సమాధానం స్పష్టంగా చెప్పలేకపోయారు. ఇది తెలుసుకోవాలంటే మనం వైకుంఠం గురించి మాట్లాడుకోవాలి. ఇది చెప్పండి, మనుషులు చాలా పాపాలు చేస్తూ ఉంటారు కదా, మరి వైకుంఠంలోకి ప్రవేశం ఎలా వస్తుంది? కాసేపాగి మాట్లాడుకుందాం. మరి వైకుంఠధామం ఎక్కడుంది? హిందూ పురాణాల ప్రకారం కోట్లాది సూర్యులు, నక్షత్రాలు, గ్రహాలు ఎక్కడైతే ఉంటాయో అదే వైకుంఠం. భగవత్ పురాణంలో ఈ ప్రస్తావన ధ్రువ నక్షత్రంలో కనిపిస్తుంది. ఈ రోజుల్లో మనం ఉర్సా మైనర్ కాన్స్టలేషన్లో ఉన్న ఆల్ఫా ఉర్స్ మైనారెస్సే అంటే పొలారిస్నే ధ్రువ నక్షత్రం అంటున్నాం. దీనికి దగ్గరలో ఉన్న సూర్యుని చుట్టుపక్కల కోట్లాది నక్షత్రాలు మెరుస్తూ ఉంటాయి. పొలారిస్ భూమి నుంచి 433 కాంతి సంవత్సరాల దూరంలో ఉంది. కానీ నిజమైన వైకుంఠధామం ఇది కాదు. పురాణాల ప్రకారం ధ్రువ నక్షత్రం నుంచి వైకుంఠానికి వెళ్ళాలి అంటే 5 లోకాలు దాటాలి. సువర్లోకం, తపోలోకం, స్వర్గలోకం, జనలోకం, బ్రహ్మలోకం. వీటన్నిటినీ దాటాలి. బ్రహ్మలోకంలో సృష్టికి జీవం పోసే బ్రహ్మ నివసిస్తాడు. పురాణాల ప్రకారం బ్రహ్మ పుట్టినప్పుడే బ్రహ్మాండం పుట్టింది. అలాగే బ్రహ్మ అంతమైనప్పుడు బ్రహ్మాండం కూడా అంతమవుతుంది. ప్రతి బ్రహ్మాండానికి ఒక బ్రహ్మ ఉంటాడు. అతనినే మనం సృష్టికర్త అంటాం. ఈ విషయాలన్నీ మనం వేరే వీడియోలో చెప్పుకుందాం. ఇప్పుడైతే వైకుంఠం గురించి మాట్లాడుకుందాం. బ్రహ్మలోకం తర్వాత వైకుంఠం వస్తుంది. భూమి నుంచి 433.79 కాంతి సంవత్సరాల దూరంలో ఉంటుంది. అది మన లెక్కల ప్రకారం. అదే కిలోమీటర్లలో మాట్లాడాలంటే చూడండి, అంటే 4 క్వాడ్రంట్ల 104 ట్రిలియన్ల 3 బిలియన్ల 150 కోట్ల 78 లక్షల 440 కిలోమీటర్లు. ప్రస్తుతం అంతరిక్షంలో మానవ నిర్మిత ఉపగ్రహం పార్కర్ సోలార్ ప్రోబ్ అన్నిటికన్నా వేగంగా ముందుకెళ్తుంది. దాని వేగం గంటకు 6,92,000 కిలోమీటర్లు. ఇదే వేగంతో మనం వైకుంఠానికి వెళ్ళాలి అంటే 593 కోట్ల 6,40,390 గంటలు పడుతుంది. అంటే 6,00,077 సంవత్సరాల కాలం పడుతుంది. అంటే మనిషి జీవించి ఉన్నంత వరకు ఏ ఒక్కరూ కూడా ఈ వేగంతో ప్రయాణం చేసి వైకుంఠాన్ని చేరుకోలేరు. మన పురాణాల్లోని ప్రాచీన వ్యక్తులు భగవంతుని యొక్క దివ్య జ్ఞానాన్ని పొందారు. వారిని కలుసుకుని మరీ ఇంకా వివరంగా తెలుసుకుందాం. శ్రీకృష్ణుణ్ణి విష్ణు యొక్క 8వ అవతారంగా చెప్తారు. ఆ కథలన్నీ మనకు భాగవతంలోనూ భారతంలోనూ కోకొల్లలుగా ఉన్నాయి. ఇక్కడ మనం ఋగ్వేదం గురించి కూడా ప్రస్తావించుకోవాలి. అందులోనే 10వ మండలంలోని 129వ శ్లోకంలో బ్రహ్మాండం గురించిన ప్రస్తావన ఉంది. అది నాసదీయ సూక్తం. నా సదా సీన్నో సదా సిద్ధతానేం నా సీద్రజో నా వ్యోమ పారియత్ కిమా వరేహ కుహుకస్య శరణాభ కిమా సీద్రహణం గంభీరం అనే శ్లోకంలో మనకు వివరణ తెలుస్తుంది. నాసదీయ సూక్తంలోని మొదటి రెండు శ్లోకాలు ఇవి. దీని ప్రకారంగా కాలం ఉద్భవించినప్పుడు సృష్టిలో ఏ వస్తువు, ఏ ప్రాణి లేదు. అంతరిక్షంలో ఏ పదార్థము లేదు. ఆరంభంలోనే ఒక విస్ఫోటనం కారణంగా ఒక రకమైన ద్రవం ఉద్భవించినది. అదే ప్లాస్మా. మరి అప్పటి వరకు ఈ ప్లాస్మా ఎక్కడ ఉంది? ఎవరు రక్షించారు? దానికి సమాధానం మరో శ్లోకంలో. తమ అసీతమస గుహల్మరే ప్రకేతే సరిలం సర్వోహాదం తుచాయేనాద్భవహితం యథాసిత పశస్తన్మ హీనాజాయతకం. ఈ శ్లోకం ద్వారా మనకి తెలుస్తుంది, సృష్టి ఆరంభంలో అంతా అంధకారం, అంటే అక్కడ ఏమీ లేదు. ఎప్పుడైతే ఈ ద్రవం విశ్వమంతా వ్యాపిస్తోందో ఒక్కొక్క పదార్థం రూపుదాల్చడం మొదలుపెట్టింది. ఈ శ్లోకాల అర్థాలు మనం ఇప్పుడు తెలుసుకోలేకపోయినా నాసదీయ సూక్తంలోని ఈ శ్లోకాల వల్ల సృష్టి ఆరంభం గురించి మనకు తెలుస్తుంది. ఇదంతా చూస్తూ ఉంటే మీకేమనిపిస్తోంది? మన పూర్వీకులు అంటే మన ప్రాచీన కాలంలోనే మహర్షులు చెప్పింది ఆ తర్వాత శాస్త్రజ్ఞులు శాస్త్రీయ పరంగా నిరూపించారు అనిపించడం లేదా? అదే బిగ్ బ్యాంగ్ థియరీ. ఈ థియరీ కూడా అచ్చంగా ఇదేగా చెప్పింది. బిగ్ బ్యాంగ్ తర్వాత గ్యాలక్సీ రూపుదాల్చడం, నక్షత్రాలు, గ్రహాలు ఇవన్నీ ఏర్పడటం వగైరా వగైరా. ఇదంతా కాకతాళీయమా లేక నిజమా? మీరు కామెంట్స్లో రాయండి. ఈలోపు మనం హిమాలయాల్లోనే అత్యంత రహస్యమైన ప్రదేశం గురించి మాట్లాడుకుందాం. ఆ ప్రదేశంలో మామూలు మనుషుల కన్నా చాలా తెలివిగల వ్యక్తులు ఉన్నారట. వారికి కొన్ని అదృశ్య శక్తులు కూడా ఉన్నాయని చెప్తారు. ఇది బహుశా దేవతల రాజ్యం అని చెప్తారు. ఇది హిమాలయాల్లో ఉందని చెప్పాను కదా, కానీ ఖచ్చితంగా హిమాలయాల్లో ఎక్కడ ఉన్నది అని మాత్రం ఎవ్వరూ చెప్పలేకపోయారు. దీని గురించి చాలా గ్రంథాల్లో రకరకాల ప్రస్తావనలు కనిపిస్తాయి. ఒక అంచనా ప్రకారం టిబెట్ నుంచి ఉత్తరప్రదేశ్ వరకు, అలాగే పాకిస్తాన్లోని గిల్గి బల్గిస్తాన్ వరకు వ్యాపించి ఉన్నట్టు చెప్తారు. అంటే ఒక్కొక్క ప్రదేశంలో ఒక్కొక్క రాజ్యం ఉన్నట్టుగా ప్రాచీన కాలంలో చెప్పేవారు. కానీ నిజంగానే అలాంటి రాజ్యం ఒకటి ఉందా? ఒకవేళ మన పురాతన గ్రంథాల్ని మనం నమ్మినట్లయితే ఆ రాజ్యం కూడా ఉందనే నమ్మాలి. బౌద్ధ, హిందూ, టిబెట్ గ్రంథాలలో ఈ రాజ్యానికి సాక్ష్యాలు కూడా దొరుకుతాయి. అయితే ఈ రాజ్యం అందరికీ కనబడదట. ఎవరైతే మనస వాచ కర్మణ నియమ నిబద్ధతగా ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈ రాజ్యం కనబడుతుందని చెప్తారు. వాళ్ళు మాత్రమే ఈ రాజ్యంలోకి వెళ్ళగలరట. మధ్య మధ్యలో కొంతమంది దివ్య పురుషులు ఎవరైనా వచ్చి వాళ్ళని చూసి వెళ్తూ ఉంటారట. ఆధునిక పరిశోధకులు మాత్రం ఇది థర్డ్ డైమెన్షన్గా చెప్తారు. అంటే ఈ రాజ్యం ఉన్నదని వాళ్ళు కూడా నమ్ముతున్నారు. ఈ రాజ్యంలోకి వ్యక్తులు మామూలు నగరాల్లోకి కూడా వస్తూ పోతూ ఉంటారు. కానీ ఎవరికీ కనబడరు అని కూడా విశ్లేషిస్తున్నారు. కానీ ఎవరికీ రాజ్యం యొక్క రహస్యం మాత్రం ఇంతవరకు అందుబట్లేదు. మరి మీరేమనుకుంటున్నారు? కామెంట్స్ బాక్స్లో తెలియచేయండి. మన పురాతన గ్రంథంలో మనం చూడని, మనం వినని ఎన్నో విశేషాలు నిక్షిప్తమై ఉన్నాయి. భారతదేశంలో ఉన్న వాళ్ళం వాటిని పట్టించుకోకపోయినా విదేశాల్లో ఉన్న పరిశోధకులు మాత్రం వాటి మీద ఇంకా పరిశోధిస్తున్నారు, వాటిని నమ్ముతున్నారు, వాటి నుంచి కొత్త సిద్ధాంతాల్ని కూడా తయారు చేసుకుంటున్నారు. మన పురాణాల్లోని ఇతిహాసాలను, కథలను, గ్రంథాలను ఇతివృత్తంగా చేసుకుని పరిశోధకులు అందులోని నిజానిజాల్ని కనిపెట్టడానికి ఇంకా కష్టపడుతూనే ఉన్నారు. మనం మాత్రం పాశ్చాత్య మోజులో పడి ఇవన్నీ నమ్మడానికి వెనకాడుతున్నాం. ఒకవేళ నమ్మినా బయట పెట్టకుండా మనల్ని మనం దాచుకుంటున్నాం. మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.